ఇలాగా కొన్నాళ్ళు గడిచిన తరువాత భరతుడు కూర్చున్న పొలం పక్కగా బోయీలచే మోయబడుచున్న ఒక పల్లకి వెళుతున్నది. ఆ బోయీలలో ఒకడు పల్లకీని మోయలేకుండా ఉండటం చేత వాని బదులుగా ఇంకొకడు కావలసి వచ్చింది. ఆజానుబాహుడు, దృఢకాయుడు, ఏ పని పాట లేకుండా కూర్చున్నవాడు అయిన భరతుడు వాళ్ళ కంటబడ్డాడు. వాళ్ళు భరతుణ్ణి లాక్కొని వచ్చి పల్లకి ఒక పక్క మోయమన్నారు. భరతుడు అలాగే మోయనారంభించాడు. ఆ పల్లకీలో సింధు సౌవీర దేశాలకు రాజైన రహూగణుడు కపిల మహాముని వద్దకు వెళ్తున్నాడు. భరతుడు పల్లకీని మోయనారంభించినప్పటి నుంచి అతడు అందరికంటే మిక్కిలిగా పొడవుగా ఉండడం చేతను, నడుస్తున్నప్పుడు నేల మీద కీటకాదులపై పాదములు పడకుండా అతడు దాట్లు వేస్తుండడం చేతను పల్లకీలో సమతలం తప్పి ఎగుడు దిగుడై కుదుపులు ఎక్కువై లోన కూర్చోవడం కష్టమవుతూ ఉండేది. రాజు చికాకుపడి అలాగా ఎందుకు అవుతున్నదని బోయిలను అడిగాడు. వాళ్ళంతా ఆ కొత్తగా వచ్చిన వాని వలన అలాగవుతుందనగానే రాజు భరతుణ్ణి చూచాడు. బలిష్టంగానున్న ఆ ఆజానుబాహుడు కావాలని అలా ప్రవర్తిస్తున్నాడని భావించి రాజు అతనితో వ్యంగ్యంగా ఇలా అన్నాడు. అయ్యో పాపం, చాలా దూరం నుండి మోస్తున్నట్లున్నావు, అలసిపోయి ఉంటావు, ముసలివాడివి కదూ, కాళ్ళు చేతులు నడుము సరిగా నిలబ నిలబటం లేదేమో అని ఎత్తి పొడుపుగా అంటున్నప్పటికీ భరతుడు ఏమీ చలించకుండా ఎప్పటిలాగానే తల వంచుకొని మోసుకుంటూ ముందుకు సాగడం చూచి రాజుకి బాగా కోపం వచ్చింది. ఓరి పొగరుబోతా, నా మాటలు వినబడటం లేదా, అర్థం కాలేదా? నీవు జీవన్మృతుడవా, నడుస్తున్న శవంవా? నీ మదం అణగగొడతానుండు, నీ అహంకారానికి తగిన శిక్ష విధిస్తాను, ఇక నన్ను ఎన్నడూ మర్చిపోలేవు అని వదులుతున్న సింధురాజుతో పాపం అజ్ఞానంచే ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడని దయదలచి చిరునవ్వుతో భరతుడు ఇలాగా జవాబు చెప్పాడు. అయ్యా, వేషభాషలను పట్టి నీ ఒక రాజు అని భావిస్తున్నాను. నీవు వ్యంగ్యంగా చెప్పినా నీ మాటల్లో కొంత సత్యమున్నది.
నేను దృఢకాయుణ్ణి, యౌవనవంతుడను, బలిష్ఠుడను అయి ఉండి ముసలివాని వలె, బలహీనుని వలె, నడుము నిల్వని వాని వలె, దూరము నడవలేని వాని వలె, బరువు మోయలేని వాని వలె పల్లకీని మోస్తున్నానని భావించావు. వ్యావహారిక దృష్టిలో చూస్తే అలాగ అనుకొనడం సమంజసమే. కానీ నిజానికి ఆ బరువు మోసినది నేను కాదు. బరువు మొయ్యడం, నడవడం, లావెక్కడం, నీరసించిపోవడం, అలసిపోవడం, ముసలితనము, యవ్వనము ఇవి అన్నీ పంచభూతాల సంఘాతమైన శరీరానివే. అలాగే కోరిక, కోపము, మదము, అహంకారము లాంటి భావాలన్నీ ఆ శరీరాన్ని నడిపించే మనస్సుకు చెందినవే. నన్ను జీవన్మృతుడవు అని అన్నావు, అంటే నడిచే శవము అని. ప్రతి శరీరము ఒక శవమే. దానిని నడిపించేది ఆత్మ యొక్క చైతన్యము. నేను జీవన్ముక్తుడనుగాను జీవన్మృతుడను కాను. నేను అనే ఆత్మకు చావు పుట్టుకలు లేవు. అది నిత్యము, సదాముక్తము. శీతోష్ణ సుఖ దుఃఖాదులు, బంధమోక్షాలు శరీరానికి మనస్సుకు చెందుతాయి కానీ ఆత్మకు చెందవు. అవి అన్నీ శరీరమే నేను అనుకునే వారికి కలిగే మానసిక అనుభవాలు. యజమాని, సేవకుడు అనే భావాలు కూడా ఆ శరీరాలు చేసే కర్మలను బట్టి ఏర్పరచుకొనబడిన సంబంధాలే. అందరికీ ప్రభువు ఒక్కడే, ఈశ్వరుడు. నీవు నన్ను శిక్షిస్తానంటివి, అది కూడా ఒక ఒక శరీరము వేరొక శరీరాన్ని హింసించడమే గాని ఆ శిక్ష నాకు కాదు. నాకు దేహాభిమానం ఎప్పుడో పోయింది. ఈ దేహము ఎలాగున్నా ఏమైనా నేను పట్టించుకొనను. అందుకే ఇతరులకు నేను జడునిగాను, మూగవానిగాను, చెవిటివానిగాను, పిచ్చివానిగాను కనిపిస్తాను. నన్ను నీవు ఏ విధంగానూ శిక్షించలేవు అని మళ్ళీ పల్లకి మోయడానికి సిద్ధపడ్డాడు. మంత్రముగ్ధుడై వింటున్న రాజు వెంటనే పల్లకి దిగిపోయి భరతునకు సాష్టాంగ నమస్కారం చేసి వినయ వినమ్రుడైనాడు. అతడు తత్వ జిజ్ఞాస కలవాడు, కపిల భగవానుని వద్ద జ్ఞానబోధను పొందటానికి వెళ్తున్నవాడు. భరతుని మాటలు అతనికి సూటిగా అర్థమైనవి. ఇతడు సామాన్యుడు కాడు, నివురుగప్పిన నిప్పు వంటి ఒక మహాత్ముడు అని గుర్తించాడు.
ఇతడు చెప్పిన కొద్ది మా కొద్దిపాటి మాటలలోనే ఎన్నో గ్రంథాలు చదివితే గాని తెలియని ఆధ్యాత్మిక సత్యాలు తెలిసినవి. రాజు యొక్క అహంకారం తొలగిపోయింది. సిగ్గుతో పశ్చాత్తాపంతో ఇలా విన్నవించుకున్నాడు. మహానుభావ, నీవెవ్వరివి? సామాన్య బ్రాహ్మణుడవు మాత్రం కావు. నిన్ను నేను అనరాని మాటలతో అవమానించాను. ఇప్పుడు నా అహంకారమంతా తొలగిపోయింది. నన్ను క్షమింపుమని వేడుకుంటున్నాను. నేను సింధు సౌవీర దేశాధిపతిని. నా పేరు రహూగణుడు. నీ యొక్క బ్రహ్మవర్చస్సును దాచుకుంటూ అవధూతలాగా తిరుగుతున్న నీవెవరు? నన్ను అనుగ్రహించడానికి ఈ వేషంలో వచ్చిన కపిల మునీంద్రుడవు కావు కదా. నేను ఇంద్రుని వజ్రాయుధానికి గాని, శివుని త్రిశూలానికి గాని, యముని దండానికి గాని భయపడను. కానీ సద్బ్రాహ్మణుని ఆగ్రహానికి మాత్రము భయపడతాను. నేను కపిల భగవానుని సందర్శించాలని బయలుదేరాను. ఆయన ప్రసన్నుడైతే ఈ సంసారం నుండి రక్షింపబడడం ఎలాగా అని తెలుసుకుందామని అనుకుంటున్నాను. శరీరానికి కలిగిన శ్రమ ఆత్మకు తగలదని నీవు చెప్పిన మాట నాకు ఇంకా కొంచెం తెలిసేటట్లు చెప్పుము, నాకు బ్రహ్మతత్వాన్ని బోధింపుమని ప్రార్థిస్తున్నాను అని రాజు కోరగా భరతుడు సంతసించి ఇలా చెప్పాడు. రాజా, మానవులకు మనస్సే బంధకారకము, మోక్షకారకము కూడాను. అందుచేత మనస్సును కావలసిన రీతిలో మలుచుకోవాలి, నియంత్రణం చెయ్యాలి. సత్వరజస్తమో గుణాలతో కూడి ఉన్న మనస్సు విషయ ప్రపంచంలో సంచరిస్తుంది. మంచి చెడు కర్మలను చేస్తూ ఆ కర్మ ఫలాలను అనుభవించడానికి మళ్ళీ మళ్ళీ జనన మరణ సంసార వలయంలో చిక్కుకుంటాడు జీవుడు. మనస్సులో పుట్టే కోరికలను బట్టి ఉత్తమ అధమ గతులు సంభవిస్తాయి, సుఖ దుఃఖాలు కలుగుతూ ఉంటాయి. వీటికి అంతం ఉండదు. విషయ ప్రపంచంతో మనస్సునకు అనుబంధం ఉన్నంత వరకు ఇది పునరావృతం అవుతూనే ఉంటుంది. రాజా, ఈ ప్రపంచము మిథ్య, దానిని వ్యవహార సత్యం అనవచ్చు. వ్యవహార సత్యం అసలు సత్యము కానేరదు. కలలో కనిపించేవన్నీ కలగంటున్నంతసేపు తాత్కాలికంగా సత్యాలే అయినా మెలకువ రాగానే అవి మిథ్య, అసత్యం అయిపోతాయి. మనస్సు అనేకమైన సంస్కారాలను పొందుతుంది. వాటిని బట్టి జీవుడు దేవ, దానవ, మానవ, జంతు, పక్షి, వృక్ష, కీటక జన్మలను పొందుతాడు. మనస్సు గుణరహిత స్థితిని చేరినప్పటి అనుభవమే ముక్తి. గుణాలు, కర్మలు, కోరికలు అసలే లేకపోతే మనస్సే ఉండదు. కేవలం పరతత్వముగానే ఉండిపోతుంది. పదహారు తత్వాలలో మనస్సే ప్రధానమైనది. మాయచే మనస్సు కలుగుతుంది. పరిశుద్ధమైన మనస్సే ఆత్మను తనలో ప్రతిబింబించుకుంటుంది. మనస్సు వల్లనే జీవుడు దేహాలను ధరించి అనుభవాలను పొందుతాడు. ఓ రాజా, పరమాత్మ జీవాత్మ రూపంలో ఉపాధిలోనున్నప్పటికీ ఉపాధి యొక్క కర్మలతో కానీ వాటి ఫలములతో కానీ ఆ ఫలానుభవాలతో కానీ ఎలాంటి ప్రమేయము లేకుండా లేక కేవలం సాక్షిగా మాత్రమే ఉంటుంది. పరమాత్మ స్వయం ప్రకాశము. తానే సకల కర్మలకు కర్తనని, ఆ కర్మఫలాలకు భోక్తనని జీవాత్మ భ్రమ పడడానికి కారణం మాయలోనున్న మనస్సే. ఈ భ్రమ వలననే జనన మరణాలు కలుగుతాయి. దీని వల్లనే తాను ఇంద్రియ మనస్సులకు పరుడనని ముక్తి దశ వరకు తెలుసుకొనలేడు. ఇంద్రియాలతో సంగమును వీడలేడు. ఈ స్థితి నుండి బయటపడడానికి శ్రీహరి యొక్క పాదపద్మ ధ్యానమనే ఖడ్గముచే మనస్సును జయించి పరతత్వాన్ని తెలుసుకోవాలి. ఈ మనస్సే రజస్తమో గుణాలతో కూడి ఉన్నప్పుడు మమకారము, లోభము, పగ, మనశ్చాంచల్యము, మతి మరుపు, శోకము లాంటి భావాలతో నిరంతరం పనిచేస్తూ ఉంటుంది. సత్వగుణంతో కూడి ఉన్నప్పుడు భక్తి, జ్ఞానము ఉదయిస్తాయి.
మా Vipanchi ఛానల్ పోస్టులను షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ప్రోత్సహించగలరని మనవి.